Hi hello welcome to my channel. ఇవాల్టి వీడియో ఎంతో కమ్మగా ఉండే గుత్తి వంకాయ కూరని కుక్కర్లో ఈజీగా ఎలా చేసుకోవాలో చూపిస్తాను. చాలా త్వరగా అయిపోతుంది, టేస్ట్ కూడా సూపర్ ఉంటుంది. పక్కా కొలతలతో ఇలా చేశారంటే పర్ఫెక్ట్గా వస్తుంది గుత్తి వంకాయ. వర్కింగ్ లేడీస్కి, కొత్తగా పెళ్ళైన వాళ్ళకి, ఈవెన్ బ్యాచిలర్స్ కూడా ఈజీగా చేసుకోవచ్చు. మరి లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? ముందుగా ఒక గిన్నెలో వాటర్ తీసుకుని అందులోకి కల్లుప్పుని వేసుకుని ఒక అర కేజీ చిన్న చిన్న వంకాయల్ని వేసుకుని కనీసం ఒక అరగంట అయినా వదిలేయండి. ఈలోపు మనం కూరకి కావాల్సిన మసాలాని రెడీ చేసుకుందాం. ముందుగా ప్యాన్ పెట్టుకుని 2 టేబుల్ స్పూన్ల పల్లీల్ని యాడ్ చేసుకోండి. అలానే 2 టేబుల్ స్పూన్ల ధనియాలని యాడ్ చేసుకోండి. ఇలా తిప్పుకుంటూ ఫ్రై చేసుకోండి. ధనియాలు పల్లీలు కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు ఒక 2-3 నిమిషాలు ఫ్రై చేసుకోండి మీడియం ఫ్లేమ్లో. ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ జీలకర్రని యాడ్ చేసుకోండి. అలానే చిన్న ముక్క ఎండు కొబ్బరిని ఇలా ముక్కలుగా కట్ చేసుకుని యాడ్ చేసుకోండి. ఇంకా 2 యాలకుల్ని యాడ్ చేసుకోండి. అలానే 4 లవంగాల్ని యాడ్ చేసుకోండి. ఒక 10 జీడిపప్పుల్ని యాడ్ చేసుకోండి. ఇంకా 1 ఇంచ్ దాల్చిన చెక్కని యాడ్ చేసుకోండి. ఇప్పుడు అర టీ స్పూన్ మిరియాలని యాడ్ చేసుకోండి. అలానే 1 టేబుల్ స్పూన్ గసగసాలను కూడా యాడ్ చేసుకోండి. ఒక 3-4 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో గసగసాలు ఎర్రగా వచ్చే వరకు ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై అయ్యాక ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుని చల్లారనివ్వండి. ఇప్పుడు అదే ప్యాన్లోకి 1 టేబుల్ స్పూన్ ఆయిల్ని యాడ్ చేసుకోండి. ఆయిల్ హీట్ అయ్యాక 2 మీడియం సైజ్ ఆనియన్స్ని ఇలా కట్ చేసుకుని యాడ్ చేసుకోండి. 2 మీడియం సైజ్ టమాటాలను కూడా ఇలా పెద్ద ముక్కలుగా కట్ చేసుకుని యాడ్ చేసుకోండి. ఒక 10 నిమిషాలు కుక్ చేసుకోండి. టమాటాలు సాఫ్ట్గా అయ్యి ఆనియన్స్ ట్రాన్స్పరెంట్గా అయ్యే వరకు కుక్ చేసుకోండి మీడియం ఫ్లేమ్లో. ఇప్పుడు 3 పచ్చిమిర్చిని యాడ్ చేసుకోండి. అలానే 1 ఇంచ్ అల్లం ముక్కని యాడ్ చేసుకోండి. ఇంకా ఒక వెల్లుల్లిపాయ మొత్తాన్ని పొట్టు తీసి యాడ్ చేసుకోండి. పెద్ద ఉసిరికాయ అంత చింతపండును కూడా యాడ్ చేసుకోండి. ఒకసారి కలుపుకొని ఒక 5 నిమిషాలు కుక్ చేసుకోండి మీడియం ఫ్లేమ్లో. ఇప్పుడు పావు టీ స్పూన్ పసుపుని యాడ్ చేసుకోండి. తగినంత సాల్ట్ని యాడ్ చేసుకోండి. ఇంకా 1 టీ స్పూన్ కారాన్ని కూడా యాడ్ చేసుకోండి. ఒకసారి మొత్తాన్ని కలుపుకొని ఒక 3 నిమిషాలు ఫ్రై చేసుకోండి మీడియం ఫ్లేమ్లో. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని చల్లారనివ్వండి. ఈలోపు మనం పొడి మసాలాని పట్టుకుందాం. ఇందాక ఫ్రై చేసుకున్న మసాలాని మిక్సీ జార్లోకి యాడ్ చేసుకోండి. కచ్చాపచ్చగా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా గ్రైండ్ అయిన తర్వాత ఇప్పుడు ఫ్రై చేసుకున్న ఆనియన్స్ టమాటా మిక్స్ని యాడ్ చేసుకోండి. వాటర్ ఏమీ యాడ్ చేయాల్సిన పని లేదు, జస్ట్ పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోండి. వంకాయల్లోకి స్టఫింగ్కి పర్ఫెక్ట్గా వచ్చింది చూడండి మసాలా పేస్ట్. ఈ మసాలాని ముందు రోజే ప్రిపేర్ చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఇంకా త్వరగా కర్రీని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందాక నానబెట్టుకున్న వంకాయల్ని 2-3 సార్లు బాగా కడుక్కుని తీసుకోండి. ఇప్పుడు ఇలా కొంచెం వంకాయ తొడుముని కట్ చేసుకుని వీడియోలో చూపించినట్టుగా ఇలా కట్ చేసుకోండి. కట్ చేసేటప్పుడు పుచ్చులు ఏమన్నా ఉంటే వాటిని తీసేయండి. కొంచెం లోపలికే కట్ చేయండి, అప్పుడే మసాలాని పర్ఫెక్ట్గా స్టఫ్ చేసుకోవచ్చు. కట్ చేశాక మళ్ళీ వాటర్లోనే వేసుకోండి, లేదంటే కలర్ చేంజ్ అవుతాయి. అన్నీ అలానే కట్ చేసుకుని రెడీగా పెట్టుకోండి. ఇప్పుడు మనం రెడీ చేసుకున్న మసాలాని ఇలా వంకాయల్లోకి స్టఫ్ చేసుకోండి. ఇలా నిండుగా పెట్టుకోండి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది.
అన్నీ ఇలా స్టఫ్ చేసుకుని పెట్టుకోండి. అన్నీ పెట్టాక ఇంత మసాలా మిగిలింది నాకు. ఇది కర్రీ చేసేటప్పుడు యూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ మీద ప్రెషర్ కుక్కర్ని పెట్టుకోండి. ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ని యాడ్ చేసుకోండి. ఆయిల్ హీట్ అయ్యాక పావు టీ స్పూన్ ఆవాల్ని యాడ్ చేసుకోండి. అలానే 1 టీ స్పూన్ జీలకర్రని యాడ్ చేసుకోండి. ఆవాలు చిటపట అన్నాక స్టఫ్ చేసుకున్న వంకాయల్ని యాడ్ చేసుకోండి. ఒక 5 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో అప్పుడప్పుడు తిప్పుకుంటా వంకాయలు కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకోండి. ఇప్పుడు మిగిలిన మసాలాని యాడ్ చేసుకోండి. ఇంకా అర లీటర్ వాటర్ని ఇలా మసాలా ఉన్న జార్ని క్లీన్ చేసి ఆ వాటర్ని యాడ్ చేసుకోండి. ఒకసారి బాగా కలుపుకొని ఒకసారి టేస్ట్ చూసి అవసరమైతే ఈ స్టేజ్లోనే సాల్ట్ని, కారాన్ని అడ్జస్ట్ చేసుకోండి. కొంచెం కరివేపాకును కూడా యాడ్ చేసుకోండి. ఒకసారి మొత్తాన్ని కలుపుకోండి. ఇలా ఉడికొచ్చినప్పుడు 1 టీ స్పూన్ కసూరి మెతిని కూడా యాడ్ చేసుకోండి. మళ్ళీ ఒకసారి మొత్తాన్ని కలుపుకుని మూత పెట్టి 3 విజిల్స్ వచ్చే వరకు కుక్ చేసుకోండి మీడియం ఫ్లేమ్లో. ప్రెషర్ మొత్తం పోయాక మూత తీసి చూడండి ఎంత పర్ఫెక్ట్గా కుక్ అయిందో మన గుత్తి వంకాయ కర్రీ. గ్రేవీ కూడా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో చూడండి. ఒకవేళ గ్రేవీ పలచగా ఉంటే కొంచెం సేపు స్టవ్ మీద పెట్టుకుని కుక్ చేసుకోండి, గ్రేవీ చిక్కపడే వరకు లో ఫ్లేమ్లో. వేడి వేడి అన్నంలో ఇలా గుత్తి వంకాయ వేసుకుని తింటే సూపర్ ఉంటుంది. ముక్క కూడా చూడండి ఎంత సాఫ్ట్గా కుక్ అయిందో, మసాలా కూడా పర్ఫెక్ట్గా స్టఫ్ అయింది. మామూలుగా చేసుకుంటే అప్పుడప్పుడు వంకాయలు సరిగ్గా కుక్ అవ్వవు. ఇలా కుక్కర్లో చేసుకుంటే ఎలాంటి వంకాయలైనా సాఫ్ట్గా కుక్ అవుతాయి. మరి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో చెప్పండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.